Welcome to the Crime Control News India channel. గొడవలు, అల్లర్లు లేని ఎన్నికలే లక్ష్యం, C I S K Roshan. Crime Control News C Ramu reporter. Peddavadugur మరియు పెద్ద పప్పూరు మండలాల్లో ప్రశాంత ఎన్నికల పోలీసుల లక్ష్యమని, ఈ నేపథ్యంలో సీఐ ఎస్కే రోషన్ సన్ మాట్లాడుతూ, అందరూ ప్రశాంతంగా ఎన్నికలకు సహకరించాలని, పెద్దవడుగూరు మండలంలోని సమస్యాత్మక గ్రామాలలో స్థానిక పోలీసుల ఆధ్వర్యంలో కేంద్ర సాయుధ బలగాలచే నిర్వహించారు. ఫ్లాగ్ మార్చ్ కవాతు గొడవలు, అల్లర్లు లేని ఎన్నికలే తమ లక్ష్యమని జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ ఆదేశాల మేరకు పెద్దవడుగూరు మండల గ్రామాలలో కేంద్ర సాయుధ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కవాతు ద్వారా ప్రజల్లో భరోసా కల్పించారు. ప్రజలు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు వేసేలా ప్రజలకు కల్పించడమే పోలీసులు ఈ కవాతు ఉద్దేశమని, ఈ కార్యక్రమంలో బీఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్ కేదర్మాల్, సిబ్బంది పాల్గొన్నారు. సి రాము రిపోర్టర్, పెద్దవడుగూరు.
వారి యొక్క ఓటును ఖచ్చితంగా వినియోగించుకొని వాళ్ళు పోలీస్ శాఖకు సహకరించి ప్రశాంత వాతావరణంలో పెద్దవడుగూరు, పెద్దపప్పూరు మండలంలో ఎలక్షన్ జరగడానికి మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ మనవి.